ఎలక్ట్రానిక్ వస్తువులు, వాహనాలు కొనేటప్పుడు వాటి సర్వీస్ సెంటర్స్ అందుబాటులో ఉన్నాయా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సంస్థ సర్వీసు ఎలా ఉంటుంది? వారంటీ ఎన్నాళ్ళు? ఆ వారంటీ టైంలో వారి సేవలు ఎలా ఉంటాయి? ఇలా అనేక రకాలుగా ఆలోచించి వస్తువులు కొంటూ ఉంటాం. తీరా వస్తువు కొన్న తర్వాత ఏదైనా సమస్య వచ్చి సదరు సంస్థకు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోకపోతే ఎలా ఉంటుంది? కోపం వస్తుంది కదా. ఓ ఎలక్ట్రిక్ స్కూటర్ కొన్న వ్యక్తికి సంస్థ సర్వీస్ బాగోలేకపోవడంతో తీవ్ర అసహనానికి గురయ్యాడు. అంతే స్కూటర్ తీసుకువెళ్లి షోరూం ముందే తగలబెట్టేశాడు. గుజరాత్లోని పాలన్పూర్లో జరిగిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. పాలన్పూర్కు చెందిన ఓ వ్యక్తి ఇటీవల ఓ కంపెనీకి చెందిన ఎలక్ట్రిక్ స్కూటీని కొన్నాడు. తన భార్య, కుమారుడితో కలిసి షాపింగ్ ముగించుకుని ఇంటికి తిరిగి వస్తుండగా మార్గమధ్యలో స్కూటీ స్టీరింగ్ రాడ్ అకస్మాత్తుగా విరిగిపోయింది. ఈ ఘటనలో వారు ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. వెంటనే అప్రమత్తమైన అతను తన కుటుంబ సభ్యులను సురక్షితంగా ఇంటికి పంపించేశాడు. అనంతరం విరిగిపోయిన స్కూటీని నేరుగా షోరూంకు తీసుకువెళ్లి సమస్యను వివరించాడు. కంపెనీ ప్రతినిధుల నుంచి అతనికి సరైన సమాధానం కానీ భరోసా కానీ లభించలేదని తెలుస్తోంది. కంపెనీ తీరుతో తీవ్ర అసంతృప్తికి గురైన ఆ వ్యక్తి షోరూం ఎదుటే స్కూటీకి నిప్పంటించాడు. మంటలు వేగంగా వ్యాపించి వాహనం పూర్తిగా కాలి బూడిదైంది. ఈ అనూహ్య ఘటనతో షోరూం సిబ్బంది, స్థానికులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఈ ఘటన నెట్టింట వైరల్గా మారింది.